దంపతులైన చెరుకూరి శ్రీధర్, శ్రీమతి స్వప్నలు విడాకులు కోరడం వలన హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం వారిద్దరికీ విడాకులు మంజూరు చేయడమైనది.
బాబు, కాఫీ. ఏం బాబు, రాత్రంతా నిద్రపోలేదా?
ఆగండి ఆగండి, చెప్తుంటే వినిపించుకోరండి. ఆగండి ఆగండి ఆగండి, మీకా చెప్పేది.
మాకు అవతల టైం అవుతుంది, మమ్మల్ని వెళ్ళనీరా బాబు.
రోజు పొద్దున్నే ప్రోగ్రాం ఉంటుంది, అది అయ్యే వరకు మీరందరూ ఆగి తీరాల్సిందే.
అమ్మయ్యా, ఒరే చిట్టి, ముగ్గేయటం అయిపోయిందిరా.
అమ్మా త్రివేణమ్మా, ఆఫీసుకి లేట్ అయితే ఆఫీసర్ తిడతాడమ్మా.
అయితే ఆఫీసు మానేయండి, అంతేగాని నే వేసే ముగ్గు అయ్యే వరకు ఎవ్వరు అటు ఇటు వెళ్ళడానికి వీల్లేదు.
ఎట్టాగ నువ్వు ఆపేస్తే మా కూరగాయల వ్యాపారం ఎట్టాగ తల్లే.
త్రివేణమ్మ, వారానికి ఒక రోజు అయితే పర్వాలేదు, రోజు ఇలా అయితే ఎలాగమ్మా? సరే, ముగ్గేయడం అయిపోయింది కదరా, దేవుడి దయ వల్ల బయటపడ్డాం, పదండి.
ముగ్గు తొక్కకుండా అటు నుంచి అటు అటు, మెల్లగా మెల్లగా తొక్కకండి. ఒరే చిట్టి చిన్ని, మీరు ఒక గంట తర్వాత రండి. ఈ లోపల నేను ఇంట్లో పనులన్నీ చేసేస్తాను, ఆ తర్వాత ఆడుకుందాం. ఏ
అలాగే.
ఏమిటి నాన్న, నువ్వు ఇంకా ఆఫీస్కి తయారవలేదా?
నేను ఎప్పుడో రెడీ అమ్మా. మీ ముగ్గుల కార్యక్రమం వల్ల ఈ వీధే ఇంకా తయారు కాలేదు. పెళ్లి వయసు వచ్చింది, ఇంకా ఈ అల్లరేమిటమ్మా?
అది కాదు నాన్న, అందంగా ముగ్గులేసే అమ్మాయికి అందమైన మొగుడు దొరుకుతాడట.
ఆహా, అందుకా ఇంత కష్టపడి ముగ్గులేసేది.
పో నాన్న.
నేను వస్తానమ్మా.
అలాగే నాన్న.
త్రివేణమ్మా, పూలు.
ఏమిటే కనకం, ఈ మధ్యన అసలు కనిపించడమే లేదు.
మా ఊరెళ్ళొచ్చానమ్మా.
అరే కనకంబరాలా, ఇవి నేను తీసుకుంటాను.
అయ్యి పక్కిది డాక్టర్ గారు కోడలు తెమ్మంది, ఆవిడ కోసం తీసుకొచ్చాను. పర్లేదమ్మా, మీరు తీసుకోండి, ఆవిడకి నేనేదో చెప్పుకుంటాలే.
ఎవరికో సొంతం కావాల్సినవి నాకెందుకే, పరాయి వాళ్ళకి చెందింది ఏదైనా సరే నేను ముట్టుకోను. సర్లే, ఈ మల్లెపూలివ్వు.
అట్టాగేనమ్మా.
బుజ్జి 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 బుజ్జి,
అయ్యో పాపం పడిపోయాడే.
పడిపోకుండా కార్ డాష్ కొట్టినా నిల్చుని ఉండడానికి వాడేమన్నా లైట్ పోలా మైల్ రాయా?
అది కాదండి,
ఏది కాదండి, కారు ఉంది కదా అని ఇలా కళ్ళు మూసుకుపోయి జోరుగా మనుషుల మీద పోయిచ్చేయటమేనా? ముందు వెనక చూసుకోనక్కర్లేదు.
నేను చెప్పేది వినండి.
ఏం వినక్కర్లేదు, మీలాంటి వాళ్ళకి అసలు లైసెన్స్ ఇవ్వడమే తప్పు. పోలీసులు కంప్లైంట్ ఇచ్చి మిమ్మల్ని జైల్లో పెట్టించాలి. పదండి.
త్రివేణక్క,
పాపం ఆయనేమనకే, తప్పంతా నాదే, నేనే కారు కడ్డ వచ్చాను.
చూడండి, నోరుంది కదా అని ముందు వెనక చూసుకోకుండా మాట్లాడటం చాలా పొరపాటు. తప్పు ఎవరిదని తెలుసుకుని వాదించాలే తప్ప ఊరికే నోరు జారకూడదు. అర్థమైందా? What is this? File కనిపించడం లేదని ఒక్క మాట అంటే సరిపోయిందా? చెప్పండి.
నిన్న మీరు ఇంటికి తీసుకెళ్లిన ఫైల్స్తో పాటు ఈ ఫైల్ కూడా ఇచ్చినట్టు గుర్తు సార్.
ఇచ్చినట్లుగా గుర్తుని తప్ప ఇచ్చానని ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. పెద్దవారు, బాధ్యత కలిగిన వారు. ముఖ్యమైన ఫైల్స్ విషయంలో మీరేంత అశ్రద్ధగా ఉంటే ఇక్కడ ఆఫీస్ పనులు సవ్యంగా ఎలా సాగుతాయి?
మీరు అడుగుతున్న ఫైల్ ఇదేనా?
ఈ ఫైల్ నీ చేతికి ఎలా వచ్చింది?
ఇందాక మీరు పారేసుకుంటే నాకు దొరికింది.
అంటే ఈ ఫైల్ నేనే పారేసుకున్నాను అనమాట.
అవును, ఫైల్ పోయినందుకు మీరు ఆ పెద్ద ఆయన నానా మాటలు అంటున్నారు. ఇందాక మీరు నాకు విషయం చెప్పారు, గుర్తుందా? నోరుంది కదా అని ముందు వెనక చూసుకోకుండా మాట్లాడడం చాలా పొరపాటు అన్నారు. తప్పు ఎవరిదని తెలుసుకుని మాట్లాడాలే తప్ప ఊరికి నేను నోరు జారకూడదన్నారు. ఆ పద్ధతి మీరు కూడా అవలంబిస్తే బాగుంటుంది.
అమ్మా త్రివేణి.
ఆ అమ్మాయి మీకు తెలుసా?
నా కూతురే బాబు.
మీ కూతురా?
అవును సార్, తల్లి లేని పిల్ల, కాస్త గారాబంగా పెంచాను. తప్పుగా మాట్లాడుంటే మన్నించండి.
ఆమె చెప్పిన మాటల్లో తప్పే ఉందండి. తొందరపడి మాట్లాడిన నాకు సరిగ్గానే బుద్ధి చెప్పింది. మీ కాబోయే అల్లుడెవరో చాలా అదృష్టవంతుడనే చెప్పాలి.
అదృష్టం దాందో దానికి కాబోయేవారిదో చెప్పలేను, కానీ దానికి త్వరలోనే పెళ్లి చేయబోతున్నాను. శుభలేఖలు ప్రింట్ కాగానే స్వయంగా అందజేస్తాను. మీరు తప్పకుండా రావాలి.
అలాగే, షూర్. బై the by, నేను మిమ్మల్ని అన్న మాటలకు మన్నించండి.
ఎంత మాట బాబు, వస్తాను.
Papa photo studio proprietor A Paparao నేనే. ఏమయ్యా పంతులు, ముహూర్తం అది పకడ్బందీగా పెట్టావా? చూడు, కొత్త ఊళ్ళో కొత్త స్టూడియో ఓపెన్ చేస్తున్నాను. ఏమన్నా తేడా వచ్చిందో నిన్ను చంపేసి నీ పీనుగుని ఫోటో తీసి దానికి దండేసి నీ ఇంట్లోనే వేలాడదీస్తాను.
అమ్మమ్మ, అంత మాట ఎందుకండి? అర నిమిషంలో అత్యద్భుతమైన ముహూర్తం ఉంది, రిబ్బన్ కటింగ్ చేసేసేయచ్చు. ఇంతకీ కటింగ్ చేసే పెద్దలెవరండి?
ఎవరో పెద్దలంది పంతులు గారు, తన కటింగ్ ఏదో తనే చేసుకుంటారు మా గురుగారు. మంచైనా చెడైనా ఆయనదే బాధ్యత. గురుగారు మంచి అయితే సరే అనుకోండి, చెడైతే ఈ స్టూడియో నా రాసి చేయకూడదు.
ఓర్ నీ నోటికి పక్షవాతం వచ్చి నీ నోరు పడిపోను. ఓ పక్క స్టూడియో ఓపెనింగ్ ఇంకా జరగలేదు, అప్పుడే చెడు జరగటము నీకు రాసి చేయటమునా?
అయ్యా, అరవడాలు అవి ఆపు చేసి కత్తిరి తీసుకుని నేను మంత్రం వల్లిస్తుండగా తమరు మమ అనుకుంటూ కటింగ్ చేసేసేయండి.
గురుగారు కాదండి, మీ రిబ్బన్ కట్టుకు ఫోటో తీస్తాను.
ఫోటోనా? నేను రెడీ.
జరగవయ్యా, అబ్బా జరగవయ్యా.
అబ్బా ఉందురు ఉండు, తీయవాయ్ తీయవాయ్.
అరే
రెడీ, 1 2 3.
నా పిలక.
ఎరా బుజ్జి, ఎలా ఉంది మన స్టూడియో ఓపెనింగ్ సెటప్ అంతా ఓకేనా?
అంత బాగుంది గురుగారు. ఫోటో నొక్కడానికి మీరున్నారు, కాఫీ టీలు తీసుకొచ్చి డబ్బులు తీసుకోవడానికి నేనున్నాను. ఇక స్టూడియో క్లీన్ చేసే మనిషి కావాలి.
పెడదాంరా, బోనీ ఫోటో తీసి బోనీ బేరం తగిలిన తర్వాత పెడదాం.
ఎవరు బాబు లోపల?
తగిలింది బోనీ బేరం, నొక్కేస్తా ఫోటో.
అయితే పంపిస్తాను, మీరు లోపలికి వెళ్ళండి. గురుగారు పంపించమంటారా?
పంపు, కెమెరా రెడీ. ఇదేమిటి శుభమా అంటూ బోనీ ఫోటో తీద్దామంటే ఈవిడి గారు వచ్చిందేమిటి?
ఫోటో తీసే అబ్బాయి నువ్వేనా బాబు?
నేనే.
బాబు, నాకు పెద్ద చక్కటి ఫోటో తీయాలి.
బామ్మగారు, మీరు ఎక్కడ ఉంటున్నారు?
దానవాయిపేటలో శివాలయం వారి వీధి 4వ ఇల్లు.
ఏ వీధో? నేను రేపు పొద్దున్నే మీ ఇంటికి వచ్చి ఫ్రీగా ఫోటో తీసి పెడతానమ్మా, ప్రస్తుతానికి వెళ్ళండి.
అదేమిటి బాబు, నేనెంతో ఆశపడి ఫోటో తీయించుకుందామని వచ్చాను.
నా కెమెరా కొంచెం రిపేర్లో పడిందమ్మా, క్లిక్ అంటలేదు అది.
ఆహా సరే, రేపు తప్పకుండా వచ్చి తీయాలి సుమి.
అయ్యో తెల్లారుజామునే వచ్చేస్తాను, మీరు పదండి.
నీకోసం ఎదురు చూస్తుంటాను, తప్పకుండా రావాలి బాబు.
అలాగే పదండి పదండి పదండి. అమ్మయ్యా, కొంప మునిగిపోయేది.